లలిత, నైట్ డిన్నర్ ఏం చేస్తున్నావు?
వాయమ్మ. ఏమి ఇంగ్లీషా?
ఇంగ్లీష్ కాదులే, కొద్ది కొద్ది ఇంగ్లీష్. ఏం ప్రిపేర్ చేస్తున్నావు నైట్ డిన్నర్?
డిన్నర్ అంటే ఏమి?
డిన్నర్ అంటే భోజనము, రాత్రి భోజనము.
మరి రాత్రి ఏం చేస్తున్నావు?
ఏ రొట్టె?
చపాతి.
చపాతే? చపాతి.
చపాతి చుక్కకూర ఉంది. దాంట్లో ఉల్లిగడ్డ కారం వేసి చేస్తాను. చుక్కకూర ఉల్లిగడ్డ కారం.
చుక్కకూర ఉల్లిగడ్డ కారం.
హాయ్ ఫ్రెండ్స్, చెయ్యి పిండి చెయ్యి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను చుక్కకూర ఉల్లిగడ్డ కారం చేస్తున్నా. ఇది మా ఇంటికాడ లేసింది అనమాట. బాగా చెట్టు, బాగా ఒకటే చెట్టు ఇంత చుక్కాకు వచ్చింది.
మీ పెద్దమ్మ పెరుక్కొచ్చిచ్చి కదా?
దానికోసం ఇంకా నేను చుక్కకూర ఉల్లికారం చేస్తాను.
చుక్కకూర ఉల్లి కారం.
మా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి ఫ్రెండ్స్. మరి ఈరోజు అయితే నేను అదే ఏముంది మరి మర్చిపోతున్నాను.
ఏ పప్పా ఏం చేసేది దాన్ని?
ఎక్కువ అంటే పప్పు చేస్తుంటే. ఈరోజు నేను టమాటా పండ్లు వేసి చేస్తాను. చుక్కకూర ఉల్లికారం అనమాట, బాగుంటుంది టేస్ట్.
చుక్కకూర ఉల్లి కారం.
అది అన్నం లేక కానీ చపాతీ లేక కానీ బాగుంటుంది. నేనైతే ఇంకా చపాతీ లేక చేస్తున్నా. ఎక్కువ అంటే చపాతీ రొట్టి రాత్రికి కాబట్టి చేసేది. ఇంకా ఆ రొట్టెలు చేస్తేనేమో ఎవరికి రాని రొట్టెలు అవి ఇవి అంటారు మరి. దానికోసం.
అందరికోసారి తినేకి చేసుకోవాలి కదా మనం.
అదే. మేము ఇంట్లో చేస్తాం కాబట్టి ఎక్కువ రొట్టెలే వీడియోలో పెడుతుంటాం అనమాట. ఇంకా మరి మీరు అందరికి ఎవరికి రావనుకుంటే మనం ఏం చేయలేము.
అందరికి వస్తాయి, కొంతమందికి రావు అవి కూడా.
అంటే అన్న ఎవరన్నా అన్నోళ్ళ గురించి చెప్తాను అనమాట.
చపాతీలన్నీ వస్తాయి అందరికీ, రొట్టెలు కొంచెం కష్టం కదా.
ఈరోజు అయితే మేము కలుపు తీసేవేంటి ఫ్రెండ్స్ పొద్దున.
పల్లెటూళ్ళకి బాగా వస్తాయి రొట్టెలు చేసేది.
ఈరోజు పొద్దున కలుపుకి అయితే వేంటి ఫుల్ ఎండ అనమాట.
ఎండ భారీగా ఉంది.
దానికోసమని ఇంకా 12 గంటలకి వచ్చినాం ఇంటికి ఈరోజు. ఇంకా ఎండకి అట్లే మొహం మాడిపోయింది ఈరోజు.
ఏం పౌడర్ కొట్టుకోవాలా తెల్లగైతే అట్లా.
ఫుల్ ఉండలే మరి ఎండ.
ఎండ ఎక్కువ ఉంది మరి, మామూలు ఎండ ఇంక ఈ టైం అప్పుడు ఉండేది. ఎండ ఉంటేనే వాన వచ్చేది.
12కి ఇంటికి వచ్చినాం.
12:30 అయిండే.
12:30 అయింది. ఇంకా నన్ను నుంచి మా ఆయన మరి పొట్టేలు పట్టుకొని పోయినాడు చేనుకి.
నాకు రెండు షిఫ్ట్లు. నువ్వేమొచ్చి పండుకుంటివి.
మా ఆయనకైతే ఇంకా ఈ జింకుల కాళ్ళ నుంచి ఎండలే వానలే, ఇంక పొద్దున్న నుంచి రాత్రి వరకు చేనులోనే.
ఆ పొట్టేలు ఒకటి ఉంది కదా, అది మేయలేదు అనేది దాన్ని పట్టుకొని పోవాలా నేను.
మరి ఇంక పొద్దున్న నుంచి రాత్రి రాత్రి కానీ ఇంకా అక్కడే అనమాట.
చపాతి పిండి రెడీ చేసుకుంటావా?
ఫస్ట్ చపాతి పిండి కలుపుకుంటే ఇంకా నానుతుంది. కూర చేసే లోపల బాగా నానుతుంది ఇది. అన్నం లేదు ఈరోజు, ఇంకా చపాతీనే.
ఓ చపాతి ఎక్కువ పెట్టే కుక్క వస్తుంది వాళ్ళది, చిన్న వాళ్ళది.
అవును.
నిన్న రాత్రి వచ్చి ఒక కొంచెం కూర్చొని పోయా, నేను తిని వేరే కుక్క వచ్చింటే పెడితే అది పాపం వచ్చి కొంచెంసేపు కూర్చొని ఇంకా ఏం లేదప్ప అంటే ఇంకా కొంచెంసేపు కూర్చొని దావ పట్టుకొని పోయా.
అయిపోయినా? చపాతి పిండి రెడీ చేస్తివా? మరి కూర చూడు ఇంకా.
మరి పొద్దున్న చేను పోవాలా? ఇంకా ఏం, నువ్వు ఒకటేనా నేను కానీ?
ఇద్దరు పోదామే, కత్తుల మేరకి తీతు కలుపును.
నేను తప్పించుకుందామని చూసినా కానీ మా ఆయన విడిచిపెట్టడు.
ఏంటి తప్పించుకుంటావు? వాన వచ్చినాడు తప్పించుకో.
కాదు.
వాన వచ్చినాడు ఇంటికాడ ఉంటే సరిపోతుంది.
రేపు గుంటకలు వాసేకి వస్తాయి కదా చేనుకి. మరి నేను గుంటకలు వాసేటప్పుడు నానేం చేస్తానని.
ఆ గుంటకలు వాసే కత్తుల మేర తీస్తే జరుగుతుంది ఓ సైడ్. చుక్క కూర కూడా కడగాలి కదా?
చుక్క కూర కడగాల, ఇది కాక ఇది కొంచెం చిన్న కట్ చేయాలా.
చుక్క కూరని కదా?
ముందైతే ఇంకా చుక్క కూర కట్ చేసుకున్నాను సన్నగా. చుక్క కూర చట్నీ కానీ చేసుకోవచ్చు, బాగుంటుంది.
పుల్లగా ఉంటుంది కదా చుక్క కూర అంటే?
మరి.
అప్పుడు చేనులో ఉంటే కొంచెం ఉత్తదే పెరుక్కొని తింటుంటిమి.
ఇదే? ఏమి?
అట్లా పులుపు ఉంటుంది బాగా.
ఏం ఆకులు తింటుంటివా?
ఆకులు కొద్దిగా ఊకే అట్లా.
ఇంకా రొట్టె, జొన్న రొట్టె, జొన్న రొట్టె అంటాం కదా. ఈసారి సద్ద రొట్టె చేస్తాను.
సద్ద రొట్టె చేయి ఈరోజు.
ఈరోజు సద్ద రొట్టె చేస్తాను ఫ్రెండ్స్ మరి.
కట్ చేసుకో.
ఎక్కువ అంటే నేను ఎప్పుడు సద్ద రొట్టె ఎక్కువ చేయలేదన్నమాట. ఈసారి సద్ద రొట్టె చేసి చూపిస్తాను. చుక్క కూర అయితే ఇంకా సన్నగా కట్ చేసుకున్నా. ఇప్పుడైతే ఉల్లిగడ్డ కట్ చేస్తా. ఇది ఉల్లిగడ్డ కట్ చేసినాక మనం మిక్సీకి వేసుకోవాలా.
ఉల్లిగడ్డ, టమాటా కట్ చేసుకోవాలి కదా. ఎంత ఎర్రగా ఉన్నాయి టమాటాలు. ఎట్లా కేజీ టమాటాలు?
2 కేజీలు 50 అంట.
2 కేజీలు 50. ఉల్లిగడ్డలు ఎక్కినాయంట కదా రేటు?
ఏమో మరి, ఎవరు?
అండ్రు ఎవరో.
నేను అవి ఉల్లిగడ్డలు అప్పుడు తీసుకునేవి మనం.
కట్ చేయి, కట్ చేయి. చుక్కకూర కడిగలేవా?
కడగలేదు, ఇంకా కడిగి ఒకసారి, మరి ఇంకోసారి వేసేటప్పుడు కడుగుతాను.
ఇసుక ఇసుకుంది కొంచెం.
ఇసుక ఉండదు కదా?
ఇది గరిసినార లేదు కదా, కొంచెం ఇసుకుంది.
కడిగితే పోతుందిలే.
మరి మా చేనులో అయితే బెండకాయ చెట్లు అవన్నీ వేసినాం ఫ్రెండ్స్. మరి కొన్ని మలిసినాయి.
కొన్ని ఎలకలు పడుతున్నాయి.
కొన్ని మరి ఇంకా వాన రాలేదు కాబట్టి ఇంకా కొన్ని మొన్న వేసినాను, మలచాలి ఇంకా అవి.
గోంగూర, పుండుకూర.
పుండుకూర, చోలకాయ విత్తనాలు, బెండకాయ విత్తనాలు అన్నీ వేసిన. నిన్న అన్నీ ఒక ఐదు ఆరు రకాలు వేసినాను. మరి మలిసినాక అయితే చూపిస్తాను. ఇప్పుడైతే ముందు ఉల్లిగడ్డ మిక్సీకి వేసుకుంటాను.
ఉల్లిగడ్డ ఒకటేనే?
ఉల్లిగడ్డ, కారము, ఉప్పు, కొంచెం ఎల్లిపాయలు.
కొన్ని ఎల్లిపాయలు, కొంచెం కాదు.
కొన్ని ఎల్లిపాయలు.
కొంచెం ఎల్లిపాయలు అంట. ఏం కొత్తిమీర అది కొంచెము.
తగినంత ఉప్పు. దీంట్లోనే కారం తగినంత.
ఏం ఎర్రగుంది కారము?
ఇదైతే నిన్న పత్తికొండ పోయినప్పుడు మిరపకాయలు వేయించుకొచ్చినాం ఫ్రెండ్స్, కారం అయితే.
ఇది అదేనే?
మరి.
బాగుంది కారము ఎర్రగా?
బాగుంది. పప్పులోకి వేసింది పొద్దున. ఎక్కువ కారం లేదు, బాగా బాగుంది. గాజు సీసా ఇది.
మలసినాక గాజు సీసా, జాగ్రత్త.
నీకు చెప్పిందే తప్పు వచ్చింది.
ఇట్టు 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 రౌండ్ తిప్పితే రౌండ్ పోయి గ్రౌండ్ అవుతుంది.
మరి ఊకే ఉంటుంది నేను చెప్పిన దానికి. మనకి చుక్కకూర ఉల్లికారం కాబట్టి ముందు ఉల్లిగడ్డ మిక్సీ పట్టుకుంటాను.
ఏమంత తొందరగా?
ఇది ఎక్కువ మెత్తగా పేస్ట్ చేసుకోకూడదు, ఎందుకంటే ఇది కొంచెం ఇలా ఉండాలా.
కదా?
ఏమంటారు?
ఏంటి ఉండాలి? అవి ఉండాలి అంటే ఏంటివి?
ఉల్లిగడ్డలు కొంచెం ముక్కలు ముక్కలుగా ఉండాలా?
కాదు, ఉల్లిగడ్డలు మరి అవి అంటే ఏంది?
అంటే మెత్తగా కాకుండా పేస్ట్ కొంచెం.
అవులే, అవులే. పంటికి తగలాలను ఉల్లిగడ్డ ముక్కలు. అవి తగలాలి, అవి తగలాలను పంటికి.
అవి తగలాలి కాదు. కొంచెం ఇట్లా ఉండాలి మనకి, ఉల్లిగడ్డలు అక్కడక్కడ కనపడాలన్నమాట. ఇప్పుడైతే సరిపోతుంది, ఇంక తీసేసుకుందాం. రానప్పుడు ఏమో ఒకటి అంటుంటాను తొందరలో. నువ్వు అన్నీ ఎక్కిరిస్తే ఎట్లా?
ప్రాసెస్ మరి ఇప్పుడు ఏమి నెక్స్ట్?
ఇప్పుడైతే ఇంకా స్టవ్ అంటిస్తాను.
కళాయి తిరువాత పెట్టాలా?
ముందు మనం ఉల్లిగడ్డ తిరువాతకి వేసుకుందాము. ఇంకా కడాయి అయితే వేడైంది, ఇప్పుడు నూనె వేసుకుంటాను.
ఏ మబ్బు ఉంది కొద్దిగా.
నడుము ముచ్చుకుంది కదా. 2 స్పూన్లు నూనె.
వేడి కావాలా నూనె?
నూనె వేడైనాక కొంచెం జీలకర్ర ఆవాలు వేస్తాను. నూనె అయితే వేడైంది, కొంచెం జీలకర్ర ఆవాలు.
దీంట్లోనే కొంచెం కచ్చపచ్చగా దంచుకొని ఎల్లిపాయలు వేసుకుందాము కొన్ని. ఇలా ఐదారు ఉన్నాయి. ఎల్లిపాయలు అయితే వేసినా కదా, కొంచెం కరివేపాకు వేస్తా. అబ్బా, ఎంత దూరం నీళ్ళు వచ్చినాయి.
కరివేపాకు అంటే మరి చిట్లేదే ఇంకా.
ఇప్పుడైతే మనం మిక్సీ పట్టుకుని ఉల్లిగడ్డ పేస్ట్ వేద్దాము. ఉల్లిగడ్డ కారం, ఉల్లిగడ్డ పేస్ట్ కాదు.
కారం బాగుంది, కలర్ ఎర్రగా.
ఇది ఇట్లా దోశ మీదకి వేసుకుంటారు కదా, దీంట్లోనే కొంచెం.
అయిపోయినా కారం దాంట్లోకి రెడీ అయిందా?
దీంట్లో ఏం చుక్కాకు.
చుక్కాకులోకి ఇంకా తిరువాత పెట్టి చుక్కాకు వేసేది దాంట్లోకి.
కొంచెం బాగా ఉల్లిగడ్డ, పచ్చి ఉల్లిగడ్డ కాబట్టి బాగా మగ్గాలి, అది పచ్చివాసన పోయేంత వరకు.
అవునులే.
ఇంకా తర్వాత కొంచెం ఇది కొంచెం మగ్గినాక టమాటా పండు ముక్కలు వేసుకున్నాము.
ఇంకా ప్రాసెస్ ఉంది బాగానే.
ఒక 2 నిమిషాలు మగ్గినాక టమాటా పండు ముక్కలు వేసుకున్నాము. ఇంకా అవి కానీ బాగా మగ్గాలి కదా.
మగ్గిందే ఉల్లిగడ్డ?
ఉల్లిగడ్డ కారం వేసినాక 2-3 నిమిషాలు అయింది ఇది. దీంట్లో అయితే మనం టమాటా పండు ముక్కలు వేసుకున్నాం.
అవి ఎట్లా మెత్తగా అయిపోతాయి కదా?
ఇవి మెత్తగా మగ్గాలి ఇంకా.
మగ్గి.
ఇవన్నీ కొంచెం మెత్తగా ఉన్నాక అప్పుడు సుక్కాకు వేసుకున్నాం. ఫోన్ చూడుకో, ఫోన్ కానీ వచ్చిందేమో, రేష్మ చేసిందేమో. మంట అనేది మీడియంలో పెట్టుకొని సన్న మంట మీద మూత అయితే పెట్టేస్తా. ఇది కొంచెం పెద్ద స్టవ్ కాబట్టి ఇంకా తగ్గించేసిన మంట. ఇప్పుడైతే కొంచెం బాగా మగ్గినాక మనం చుక్కాకు వేసుకుందాము. చూడుకో మరి.
చూస్తా.
ఫోన్ చేస్తున్నారు. మధ్య మధ్యలో కలుపుకుంటే అయితే ఒక 5 నిమిషాలు అయింది. ఇప్పుడైతే చూద్దాము, ఇది మగ్గింది బాగా. కొంచెం టమాటా పండు ముక్కలు వేసినాం కదా, ఇట్లా మెత్తగా మెదుపుకుందాం మనం ఇది.
మగ్గిందే మరి?
మగ్గింది. టమాటా పండు ముక్కలు ఉంటాయి కదా.
అవునా?
ఇట్లా అంతగా.
అంత స్మాష్ చేయాలను.
స్మాష్ చేయాలి, స్మాష్.
స్మాషా, స్మాచా?
రాకున్నప్పుడు ఊరుకోండి.
స్మాష్.
అట్లా అనద్దు.
ఎట్లా మరి, అదో సంబరము.
మెత్తగా మెదుపుకున్నాం.
ఇప్పుడు సంతకం చేసాక రాకుండా ఉంటుంది కదా ఒకరికి. సంతకం నేర్చుకున్నాక ఎంత సంబరం ఉంటుంది అనుకుంటే వాళ్ళకి.
అట్లనే ఇంగ్లీష్.
ఏలు పెట్టు, ఏలు పెట్టు అంటే కూడా ఏలు లేదు, సంతకం వస్తుంది నాకు.
గంట సేపు అయినా రాసేదే.
గంట సేపు కానీ అట్లే దిద్దుతారు.
అట్లా మరి.
ఓనామాలు నేర్చుకునేటప్పుడు ఉన్నట్ల.
అట్లా నువ్వు ఇంగ్లీష్.
అట్లా నాకు ఇంగ్లీష్ అట్లా.
ఇంకా మెత్తగా అయితే మెదుపుకున్నాం కదా, ఇప్పుడు చుక్కకూర వేసుకుందాం మనం.
చుక్కకూర వేసేదేనే?
నేను చుక్కకూర వేసేసి ఇంకా చపాతీ చేస్తా.
మంచి జింకులకాయలు పోతాడని బాగా మంచి మంచి చేసి పెడతావు కదా.
ఏం మంచి మంచిది లేదులేండి, ఇదేం చుక్కకూర.
ఏదో నోటికి ఒకటే రకం కాకుండా, అది ఇది రకరకాలు చేస్తావు ఏదో ఒకటి.
నిజంగా ఇంకా మనం చేనుకి పోతాం కాబట్టి మంచి మంచిదంటే ఏమది, కొత్త కొత్త వంటలు అయితే చేసేకి రాదు ఫ్రెండ్స్. మరి కొత్త కొత్త వంటలు అంటే మాకు ఏం దొరకవు, కొత్త రకాలు చేయాలా.
దొరికేదే కాదు, మనం ఫ్రీగా అయితే ఎండాకాలం అయితే ఫ్రీగా ఉంటాము.
అప్పుడైతే కొంచెం
కొంచెం ఏమైనా ట్రై చేయొచ్చు. ఇప్పుడు చేసేకి కాదనమాట.
ఇదైతే ట్రై చేయండి, బాగుంటుంది. ఇప్పుడైతే కదా చుక్కకూర వేస్తున్నా.
అంత బాగా మగ్గాలి కదా ఇంకా.
ఇదైతే చుక్కకూర వేసినాను కదా, బాగా మెత్తగా మగ్గాలి ఇంకా. తొందరగా మగ్గుతుంది ఆకుకూర కాబట్టి తొందరగా మగ్గుతుంది.
కదా,
ఈ ఇత్తనాలు ఒకటి వేయలేదు చూడు చేనులో నేను. వేసేదేమో అన్నీ వేసినా, మరి వాన వస్తే అన్నీ మొలుస్తాయి. మరి ఈరోజు నీకు నచ్చుతుందో లేదో ఇది తెలియదు కానీ.
నచ్చుతుందిలే.
యా గ్యాస్ కట్ట చూసినా హైట్ అవుతుంది నాకు పొట్టిగా ఉండేదాన్ని.
అవునే.
కదా.
ఏంటి పుట్టింటి పొట్టిగా?
చేతులు ఇట్లా పెట్టి అన్నాల్సి వస్తుంది అన్నీ. ఇప్పుడైతే మగ్గనిద్దాం ఇది.
కలర్ బాగా వచ్చాయి. ఎట్టెట్లుందో మరి చపాతీలోకి.
బాగుంటుంది.
తింటే తెలుస్తుంది చూడు.
మనం ఉప్పు మగ్గాలి, మూత పెట్టేద్దాము.
మగ్గాలా?
కాదు, ఉప్పు మనం అది ఉల్లిగడ్డ కారం వేసుకునేటప్పుడు వేసుకున్నాం కదా.
అవునులే.
చూద్దాం మరి అయిందో లేదో.
చూడు. సరిపోయిందే?
కరెక్ట్ సరిపోయింది. ఇప్పుడైతే మూత పెట్టేస్తా. ఇంకా మనం చుక్కకూర వేస్తారు కదా బాగా కదా.
కలర్ వచ్చే బాగా.
కొంచెం నీరుగా నచ్చింది చూడు, ఇక. బాగా మగ్గలేదు మెత్తగా ఇంకా.
మగ్గని.
మూత అయితే పెట్టేసుకొని ఇంకా చపాతీ చేస్తా. ఇది ఎక్కడ ఇది చిన్న మంట మీదే మగ్గాల. మనం ఉల్లిగడ్డ కారం వేసుకున్నప్పుడు కానీ.
అవునులే.
లేదంటే అడుగంటుతుంది.
పెద్ద మంట పెడితే ఏదైనా కానీ మీడియం పెట్టాలంటారు కదా మంట.
అడుగంటుతుంది. బండ అయితే కడిగేసిన.
చేయి మరి, తొందర చేయి చపాతీలు.
వంట చేసేటప్పుడు మాత్రం ఎప్పుడు అవసరం ఇచ్చే దాంట్లోనే ఉంటుంది.
మన జీవితం ఇట్లుంది మరి.
అంటే
అవసరిచ్చే జీవితము. ఇప్పుడు చూడు, ఈ పొట్టేలు మేపుకొస్తున్నాయా?
మన పని అట్లుందని.
మరి జీవితమే ఇంకా వ్యవసాయం అంటే. ఇప్పుడు చేనులు కావలి పోవాలి కాబట్టి తొందరగా చేయి అంటాను, లేకుంటే ఇంటికాడ ఉంటే నిదానంగా చేయి బాగా.
తినేటప్పుడు చేయాలి.
తినేటప్పుడు చేయి వేడి వేడిగా అంటాను.
అయినా కానీ ఎంత పని ఉన్నా మామూలుగా అంటే ఎక్కువ వేడి వేడిదే చేసుకుని తింటాం ఫ్రెండ్స్ మేము.
వేడి వేడిదే చేసేది నువ్వు. ముందే చేసి పెట్టంటే కూడా చేయవు.
పొద్దున కానీ క్యారియర్ కానీ అప్పుడు చేసుకొని తీసుకొని పోతాను. రాత్రి అన్నం అట్లా ఏం పెట్టుకొని పోను. చేయను కానీ ఎక్కువ రాత్రి.
పని ఉన్నప్పుడు చేసుకోవాలా, అప్పటిదప్పుడు అంటే పని.
అంటే కొంచెం ముందు లేసినాం అనుకో, వంట తొందరగా అవుతుంది. మరి సద్దన్నం తీసుకొని పోయేదేమని ఇంకా నేను చేస్తాను అనమాట. మొగుడు పోయినా అంతే, ఇద్దరు పోయినా అంతే.
చపాతి ఈరోజు, నిన్న జొన్న సంగటి పెట్టేవే?
ఇవే మన తిండి మరి ఇంకా.
భలే అరుగుతుంది జొన్న సంగటి కానీ, జొన్న రొట్టెలు కానీ.
చపాతీ కంటే అవే బాగా తొందరగా అరిగేది.
మంచిగా ఉంటుంది. అసలు తిన్నట్లే లేదు చూడు కడుపు.
ఏం కరుసుకుంటుంది.
ఏం అవసరమైనేమో.
కొంచెం ఇరుకైంది ఇది. ఏమో ప్లేస్ తక్కువ వచ్చింది.
జరుపుకో.
ముందరికి ఎగ్గినా ఇది. ఈరోజు చిన్నగా చేస్తా చపాతీ.
చిన్న చేస్తావా? మొన్న చేసింటివి ఒకటేసారి పెన్న మెలుపు చేసింటివి.
ఈ పెన్న మెలుపు చేస్తే మూడు సార్లు. చలాకైతే ఇక నూనె వేసే బాగా వస్తుందని, అందుకని ఇక చిన్నది తీసుకున్న చలాకి.
తీసుకుంటారా నువ్వు అన్నీ?
తీసుకుంటాను అన్నీ.
ఓ రకం కాదు.
ఏంటి తీసుకుంటాను నేను? దానికోసమే సామాన్లు స్టాండ్ ఎంత బాగా తీసుకుని ఇస్తావు చూడు.
తీసుకుందాలే, రెండు నాళ్ళు ఉండు. నేనే తీసుకొస్తాను, గిఫ్ట్ ఇస్తాను.
అవునులే, ఇస్తావు, అన్ని గిఫ్ట్లు ఇచ్చేది నాకే. ఇంకా చూద్దాము ఎంతవరకు వచ్చిందో.
ఏమంటారు దాన్ని పేరు? ఇది చూద్దామంటే ఏంది?
అంటే ప్రతిసారి పేరు చెప్పలేం కదా.
కదా, రాదు కదా నీకు కూడా పేరు. నోరు తిరిగిన వంట చేసావని ఇప్పుడు.
అట్లేం లేదు.
మరి?
అవు, ఏమే?
ఆ? ఏంటి చేయాలి, నోరు తిరుక్కోకుండా ఉంది?
అట్లేం లేదు.
చెప్పు మరి. సుక్కకూర ఎల్లిపాయ కారమా?
ఉల్లిగడ్డ ఏమనేది? ఉల్లి కారం చిక్కు కూర.
సుక్కకూర ఉల్లి కారం.
చిక్కు కూర ఉల్లి కారం కదా?
ఆ.
అవు కదా.
తిప్పేసి పలుకుతాను. చూడు చూడి, చపాతి చూడి.
చపాతీ మర్చిపోయింది నువ్వు.
మర్చిపోయావు నువ్వు, నీకు మరపు వచ్చింది. స్మాష్ చేయాలా దాన్ని బాగా?
స్మాష్ చేయాలి బాగా.
స్మాష్ చేయి బాగా నైస్గా నూటుకుం.
ఒకసారి ఇంగ్లీష్ భాష, తిక్క భాష.
బాగా వచ్చే. సూపర్ ఉంటుంది అనుకుంటా నేనేమి.
ఒక్క ఇదైతే మగ్గింది, ఇంకా మామూలుగా అయితే.
ఓ చపాతీ ఎక్కువ పెట్టే ఈరోజు.
అవునులే.
ఆ.
మరి పొద్దున పని చేసే పని.
ఏ?
చేనులో మరి.
అరిగిపోతుంది అదేమి, ఆ దోమలకే అరిగిపోతుంది. దోమలు కొరికి కొరకడం గీరుకుంటే.
ఇంకా చుక్క కూర ఉల్లికారం అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. ఇంకా ఒక నిమిషం ఉన్నాక బంద్ చేస్తాను స్టవ్. ప్లేట్ ఏమిటి?
చేసిన మరి చపాతీలు కూడా. చిన్నదే పెద్దదే?
పెద్దది, అవతల ఉంది చూడు, తెల్లది.
ప్లాస్టిక్దే? పట్టు. పట్టుకో.
ఇంకా స్టవ్ అయితే బంద్ చేసేస్తా.
బంద్ చేయి. చేసేడు ఇంక అన్ని చపాతీలు.
చుక్క కూర ఉల్లికారం రెడీ అయింది. ఇప్పుడు వచ్చింది చూడు పేరు.
చుక్క కూర ఉల్లికారం. నిదానంగా పలుకు మనకు రానప్పుడు.
మరి రాదని ఇంకా ఉన్నది ఉన్నట్లు చెప్పుకోవాలి మరి, ఏం చేస్తాం?
అన్నీ చేసేది చపాతీలు. ఆ? తిక్కు, నా భాగం తిక్కు తొందరగా. ఎన్ని, నాలుగా ఐదా? అన్నం ఉందే?
అన్నం లేదు ఈరోజు.
మరి కుక్క కన్నా ఒకటి ఎక్కువ పెట్టు.
టైం ఎంత అయింది?
ఆ?
టైం దీపారాధన చేయలేగా.
7 అవుతుంది.
7 అవుతుందా?
ఆ.
దీపారాధన చేస్తాను.
అయిపోయింది, చపాతీలు చేసేది అయిపోయింది కదా?
చపాతీలు నీకు ఒకటి చేసిన.
ఆ.
నీకు ఇంకా క్యారియర్ కట్టి నేను తర్వాత చేసుకుంటాను.
నువ్వు చేసుకుంటావా ఇంకా?
మరి లేట్ అవుతుంది మరి.
ఆ. చేసి పెట్టి మరి నాకు. కారం ఉంటుందా ఎక్కువ?
కారం ఏం లేదు.
ఆ.
ఏం ఎర్రగా కనిపిస్తుందనే?
ఆ మరి. ఈరోజు పెరుగు గిరుగు ఏం లేదు కదా ఇంకా?
పెరుగు లేదు.
ఆ.
అన్నం లేదు ఈరోజు, చపాతీ.
చపాతీలు. ఎన్ని పెడితే?
ఆరు.
ఆరా?
ఏం కుక్క వస్తుందండి కదా దానికి?
ఉండలే. నిన్న వచ్చి వెనక్కి పోయి పాపం అది. కావాల్సిన నేతనా?
అయిపో. రాత్రి నన్ను 3 గంటలప్పుడు పోయి వేసేసి చినుకులు రాలితే.
రోజు నేను ఫోన్ చేసేది మరి వేసిరా అనేది మర్చిపోయి నేను. వేస్తాలే, చెక్కన వేసేస్తా.
వేసిరా మరి.
దోమతెర కూడా ఏ?
దోమతెర సంచిలో పెట్టింది చూడు.
కట్టుకుని నీకు వస్తుందా ఇంటికి?
వస్తుందిలే, కట్టెలు తీసిపోయినావు కదా. లేకుంటే దోమలు చంపుతాయి.
తే, క్యారియర్, ఆ బ్యాటరీ తేపాడు నుంచి.
నీళ్ళు తీసుకుంటావా?
నీళ్ళు తీసుకోవాలా ఇంకా?
ఏడ పెట్టే నీళ్ళు?
ఆడే ఉండదు లోపల, తేపో.
చూసా మరి.
ఆడ పెట్టు, కింద పెట్టు, ఇటు పెట్టు అన్నీ. నన్ను కూడా గంట పైకి వస్తుంది ఇన్నట్టు.
తీసుకో మరి ఇంక అన్నీ.
తేరా అన్ని ఇప్పుడు పొద్దు ఎట్లా ఎట్లా సంసారం.
ఏ?
కట్టుకుని వస్తుంది లేదా? గుత్తి కట్టడానికి గడ్డి.
కడతా పో నేను. మా అబ్బాయి చూడు. సైడ్ పెట్టుకో బండిలో. పొట్టేలు అరుస్తుంది నువ్వు పోతుంటే.